ఫ్రెండ్స్, ప్రస్తుతం నగరం ఎయిర్ బేస్లో భారత్ తన సైన్యంతో ఉంది అని ప్రతి ఒక్క దేశానికి తెలుసు. ఆఫ్ఘనిస్తాన్లో భారత్ తన బలం ఏమిటో ప్రపంచానికి తెలియజేస్తుంది. కేవలం ఆఫ్ఘనిస్తాన్ బగరం ఎయిర్ బస్లో భాగం పంచుకోవడమే కాదు, మొత్తం ప్రపంచాన్ని కూడా ఆశ్చర్యపరుస్తుంది. అదేవిధంగా ప్రపంచంలోనే శక్తివంతమైన దేశమైన అమెరికాని వాళ్లకిస్తుంది. అమెరికా అక్కడికి తన పవర్ఫుల్ జెడ్ వే టూ బాంబర్ రేప్ పంపింది. దాన్ని కూడా భారత్ ఎదురు దెబ్బ కొట్టి వెనక్కి పంపింది. ఎందుకంటే బగరం ఎయిర్ బేస్ మీద భారత్ యొక్క పట్టు అమెరికాకి నిద్రలేని రాత్రులు చేస్తుంది. వాషింగ్టన్ ఇది తన రణనీతి అపజయంగా భావిస్తుంది. దానివల్ల డొనాల్డ్ ట్రంప్కి పిచ్చి పట్టినట్టు అయింది. దానివల్ల ట్రంప్ బహిరంగంగా భారత్కి హెచ్చరికలు జారీ చేస్తున్నాడు. ఒకవేళ భారత్ బగ్రామ్ ఎయిర్ బేస్లో తన స్థితిని, సైన్యాన్ని బలంగా మార్చితే దానికి పరిణామాలు ఎదురుచూడాల్సి ఉంటుంది అని ట్రంప్ బెదిరిస్తున్నాడు. కానీ కథ ఇక్కడితో ముగియదు. భారత్ తన శక్తివంతమైన సైన్యాన్ని అక్కడ దింపకముందు భారతీయ నైపుణ్యం కలిగిన ఇంజనీర్లను, సైంటిస్టులను అక్కడికి తీసుకెళ్లింది మరియు బగ్రామ్ ఎయిర్బేస్ని మళ్లీ పునర్నిర్మాణం మొదలుపెట్టింది. దీని వెనకాల అమెరికా తన వ్యూహాన్ని రచిస్తున్నాడు. అయితే భారత్ అమెరికా వ్యూహాన్ని ఛేదించింది. అమెరికా మళ్లీ బగరం ఎయిర్బేస్ని కబ్జా చేయాలి అనుకుంటుంది. దీనికోసం అతను స్వయంగా ఒక గూఢచారిని కూడా నియమించాడు. కానీ అమెరికాకి ఈ విషయం తెలీదు. భారతి ఇప్పుడు ఇరవై శతాబ్దంలో ఉన్నట్టు లేదు. నేడు బగరం ఎయిర్ బేస్ ఎంత శక్తివంతంగా ఉంది అంటే దాన్ని ఎవరూ ఊహించలేరు. శాటిలైట్ చిత్రాలు స్పష్టంగా చెప్తున్నాయి, అక్కడ భారత్ తన ఫైటర్ జెట్లను ఉంచింది. అదేవిధంగా పదిహేడు గ్లోబస్టర్స్ మిస్సైల్స్ అన్ని కూడా బగరం ఎయిర్ బేస్లో ఉన్నాయి. అక్కడ సుఖోయి ఫైటర్ జెట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది, భారత్ తన శక్తిని బగరం ఎయిర్బేస్ మీద చూపిస్తుంది మరియు అమెరికా దాన్ని చూసి ఏడుస్తుంది. అమెరికాకి తెలిసే ముందే భారత్ అక్కడ తన సైన్యాన్ని దించింది మరియు బగరం ఎయిర్ బేస్ని అభివృద్ధి చేసింది. దానిపైన భారత్ నియంత్రణని ఏర్పరిచింది. కానీ ఇప్పుడు బయటపడిన ఈ విషయం ప్రపంచాన్నే ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ముందుంది అమెరికా యొక్క వ్యూహం. దాని లక్ష్యాలు ఇప్పుడు భారత్. సమాచారం ప్రకారం అమెరికా బగరం ఏ ఎయిర్ బేస్ మళ్లీ తీసుకోవడానికి ఒక రహస్యమైన వ్యూహాన్ని రచించారు అని తెలిసింది. కానీ ఇప్పుడు అమెరికా ఒంటరిగా లేదు. దాని వెనకాలే ఇరాన్ మరియు సౌదీ అరేబియా ఉంది. ఇవన్నీ కూడా దశాబ్ద కాలాల నుంచి శత్రుత్వంతో మగ్గుతూ ఉన్నాయి. కానీ ఇప్పుడు భారత్కి వ్యతిరేకంగా ఒక స్టేజ్ పైన వచ్చాయి. భారత్ని బగ్రామ్ ఎయిర్బేస్ నుంచి తప్పించడానికి అమెరికా బీ రెండు బాంబర్ని రెడీ చేస్తుంది అని సమాచారం. ఈ బీ టూ బాంబర్ని ఆఫ్ఘనిస్తాన్ దగ్గరికి తీసుకెళ్లడానికి ప్రయత్నం చేస్తున్నారు అని తెలుస్తుంది.
ఇక్కడ మనకి స్పష్టంగా తెలుస్తుంది అదేమిటంటే, భారత్ జెండా పాతిన బగ్రామ్ ఎయిర్ బేస్ మీద అమెరికా యాభై శాతం తన వాటన్ని కోరుకుంటుంది. మరోవైపు భారత్ మరియు రష్యా రెండు కలిసి కూడా ఆఫ్ఘనిస్తాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ఎన్నో సామాజిక కృత్యాలు చేస్తున్నాయి. అదేవిధంగా బగరం ఎయిర్ బేస్లో సైన్యాన్ని దుర్గంగా మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాయి. రెండోవైపు అమెరికా సైన్యాన్ని రెడీ చేస్తుంది మరియు బగరం ఎయిర్ బేస్ మీద నుంచి భారతదేశాన్ని రష్యా సైన్యాన్ని తీయడానికి ప్రయత్నం చేస్తుంది. ఈ సమయంలో సాటిలైట్ చిత్రాలు మరియు వైజ్ఞానికుల నుంచి వస్తున్న సమాచారం అందరిని కూడా ఆశ్చర్యపరుస్తున్నాయి. లేటెస్ట్ న్యూస్ ప్రకారం అమెరికా బీ టూ బాంబర్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కి చేరుకున్నాయి అని తెలుస్తుంది. మరియు ఇదంతా కూడా భారత్కి వ్యతిరేకంగా జరుగుతున్న ఒక చర్య. అయితే దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏమిటి? అమెరికా మళ్లీ ఎయిర్ బేస్ ని సొంతం చేసుకుంటున్నదా లేదా భారత్ తన శక్తిని ప్రపంచానికి ఎలా తెలియజేస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా జై హింద్ అని కామెంట్ చేయడం మర్చిపోకండి. రెండు అతిపెద్ద మహాశక్తులు అమెరికా మరియు రష్యా మళ్లీ కళ్ళాకళ్ళయ్యాయా? ఈసారి కారణం మన భారత్. మన దేశం ఎదుగుతున్న బలం, మన ఒక్క అడుగు చూసి అమెరికా భయపడిపోతోందా? అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ బహిరంగంగా భారత్కు ఇరవై నాలుగు గంటల గడువు ఇస్తారా? ఇదంతా నిజంగా జరిగిపోయింది. తర్వాత జరిగిన సంఘటనలు ప్రపంచాన్ని నివ్వెరపరిచాయి. ఇది కేవలం సంచలనం మాత్రమే కాదు, మారుతున్న ప్రపంచ శక్తి సమతుల్యత, భారత్ ఎదుగుతున్న ఆధిపత్యం, భారత్ రష్యా స్నేహం యొక్క గొప్ప ఉదాహరణ. దీన్ని విన్న ప్రతి భారతీయుడి గుండె గర్వంతో, ఉద్వేగంతో నిండిపోతుంది. ఇది మన దేశం యొక్క దూరదృష్టి, స్వతంత్ర విదేశాంగ విధానం మరియు స్నేహితులతో బలమైన బంధం యొక్క ఫలితం. భారత్ ఉనికి ఆఫ్ఘనిస్తాన్ భద్రతను మాత్రమే బలోపేతం చేయదు, అక్కడి వ్యాపారం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రాజకీయ సంబంధాలకు కొత్త దిశను ఇస్తుంది. ప్రపంచం ఇప్పుడు ఇది చూసి కలవరపడుతోంది. ఒకప్పుడు అస్థిరంగా భావించిన ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు భారత్ సహకారంతో కొత్త యుగాన్ని మొదలుపెడుతోంది. అదే అమెరికా మరియు దాని మిత్రులకు అత్యంత ఇబ్బందికరంగా మారింది. ఇప్పుడు విషయం అమెరికాకు మాత్రమే పరిమితం కాలేదు. ఈ మొత్తం ఘటనలు చైనా పునాదులను కూడా కదిలించాయి. చైనాకు తన వన్ బెల్ట్ వన్ రోడ్ కల ఆఫ్ఘనిస్తాన్ గుండా వెళ్తుందని అనుకుంది. కానీ అది ఇప్పుడు బగ్రామ్ రన్వేలపై దుమ్ము కొడుతోంది. చైనా పెద్ద చాతుర్యం ఆడింది. బగ్రామ్ను అనుసంధానం చేసి మధ్య ఆసియా దేశాల వరకు తన పట్టును స్థాపించాలని. కానీ భారత్ ఆ ఎయిర్బేస్ నియంత్రణ తీసుకున్న వెంటనే మొత్తం ఆట తిరగబడింది. ఇప్పుడు తాలిబాన్ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, మేము చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగం కాము. అంటే ఆఫ్ఘాన్ భూమిపై చైనా ఒక్క రోడ్డు కూడా వేయదు, ఒక్క ట్రక్ కూడా తిరగదు. అదే చైనా ఆందోళన మొదలైంది.
బీజింగ్లోని రాజకీయవేత్తలు ఇప్పుడు బహిరంగంగా అంగీకరిస్తున్నారు, భారత్ తమ ప్రణాళికను మాత్రమే ధ్వంసం చేయలేదు, దక్షిణాసియా మొత్తం రాజకీయ బలాబలాలపై పట్టు సాధించింది. ఇప్పుడు భారత్ స్థితి ఇలా మారింది. ఒకవైపు బగ్రామ్ ఎయిర్బేస్, మరోవైపు తన సైనిక నెట్వర్క్ మధ్యప్రాచ్యం వరకు విస్తరించింది. దీని నేరుగా ప్రభావం టర్కీ, ఇరాన్, సౌదీ అరేబియా వరకు కనిపిస్తుంది. అక్కడ భారత్ సైనిక, ఆర్థిక పట్టు అనేక రెట్లు పెరగబోతోంది. అత్యంత ఆసక్తికరమైన విషయం, ఈ మొత్తం ఆటలో పాకిస్తాన్ పూర్తిగా చిక్కుకుపోయింది. బగ్రామ్ భౌగోళిక స్థానం అలాంటిది. భారత్ కావాలంటే ఒక్క దెబ్బతో పాక్ సరిహద్దులను దాటి చూడగలదు. ఇప్పుడు పాక్కు ఏ రాజకీయ వ్యూహమూ మిగలలేదు, ఏ రక్షణ స్థలమూ లేదు. భారత్ ఈ చాతుర్యం కేవలం రాజకీయ విజయం మాత్రమే కాదు, అది రాజకీయ మాస్టర్ స్ట్రోక్. అది చైనా మరియు పాకిస్తాన్లను ఒకే దెబ్బతో చుట్టేసింది. ఇప్పుడు బగ్రామ్ కేవలం ఎయిర్బేస్ మాత్రమే కాదు, భారత్ కొత్త భూరాజకీయ శక్తికి చిహ్నంగా మారింది. ప్రతి దేశం ఆ రన్వేపై దృష్టి సారించింది. అక్కడి నుంచి భారత్ ప్రతి విమానం ఎగరడం ప్రపంచానికి ఒక సందేశం ఇస్తోంది. ఇక ఆసియా దిశను భారత్ నిర్ణయిస్తుంది. అమెరికా ఈ హెచ్చరికపై భారత్ సమాధానం సాధారణ ప్రతిస్పందనలా కాదు, అది సూటి, సరైన ప్రకటన. భారత్ స్పష్టంగా చెప్పింది, బగ్రాంకు సంబంధించిన ప్రతి నిర్ణయం భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ పరస్పర అంగీకారం భాగం. ఏ మూడో దేశం దీనిలో జోక్యం చేసుకోవడాన్ని సహించము. భారత్ trump ప్రభుత్వం చేసిన ఆ మనవిని తిరస్కరించింది. భారత్ తక్షణమే బగ్రాంను ఖాళీ చేయాలని చెప్పినదాన్ని. ఢిల్లీ నుంచి వచ్చిన సమాధానం, ఇది మా మరియు ఆఫ్ఘనిస్తాన్ సంయుక్త భూమి, ఏ మూడో దేశం ఇక్కడ ఆదేశాలు ఇవ్వలేదు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, భారత్ బగ్రాన్లో తన ఉనికిని మరింత బలోపేతం చేసింది. ఎయిర్బేస్ చుట్టూ అధునాతన రాడార్ వ్యవస్థలు, అధునాతన ఎయిర్ డిఫెన్స్ యూనిట్లు ఏర్పాటు చేశారు. అవి వేల కిలోమీటర్ల పరిధిలో శత్రు ప్రతి కదలికను పసిగట్టగలవు. చెప్పబడుతున్నది, భారత్కు ఇప్పుడు అంత సామర్థ్యం ఉంది. ఏ అమెరికా ఫైటర్ జెట్ బగ్రామ్ దగ్గర తిరగడానికి ప్రయత్నించినా దాని ట్రాకింగ్ తక్షణమే మొదలవుతుంది. ఇది భారత్ కొత్త రాజకీయ శక్తి. అది ట్రంప్ను కూడా ఆందోళనకు గురిచేసింది. trump మళ్లీ అదే పాత ఒత్తిడి రాగ మొదలుపెట్టారు. భారత్పై ట్రేడ్ టారిఫ్లు విధించడం, మా కొన్ని ఆయిల్ కంపెనీలపై ఆంక్షలు విధించడం. కానీ భారత్ ఇప్పుడు పాత భారత్ కాదు. న్యూఢిల్లీ సూటిగా చెప్పింది, ఏ ధరకైనా మా నిర్ణయాలు మావే. బెదిరింపులకు వంగము, ఆకర్షణలకు మోసపోము. ప్రధానమంత్రి నరేంద్ర Modi కూడా తన ప్రకటనలో పునరుద్ఘాటించారు, బగ్రామ్ ఇప్పుడు పూర్తిగా భారత్ సైనిక ఛావణీగా అభివృద్ధి చెందింది. ఇక్కడ రానున్న రోజుల్లో భారత్ మరియు ఆఫ్ఘాన్ సైన్యాల సంయుక్త అతిపెద్ద ఎక్సర్సైజ్ జరగబోతోంది.
దానిపై ప్రపంచం మొత్తం దృష్టి సారించింది. అటు చైనా మరియు పాకిస్తాన్ ఆందోళన పెరుగుతోంది. బగ్రామ్ నుంచి భారత్కు ఆఫ్ఘనిస్తాన్ మాత్రమే కాదు, పాకిస్తాన్ ఉత్తర సరిహద్దు మరియు చైనా షింజియాంగ్ ప్రాంతం వరకు నేరుగా నిఘా ప్రయోజనం లభిస్తోంది. ఇది భారత్కు కేవలం ఎయిర్బేస్ మాత్రమే కాదు, దాని భౌగోళిక శక్తికి కొత్త కేంద్రంగా మారింది. China One Belt One Road ప్రణాళికకు ఈ చర్య అతిపెద్ద దెబ్బ. తాలిబాన్ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఆఫ్ఘనిస్తాన్ ఇక చైనా ప్రాజెక్టులో భాగం కాదు. ఈ ప్రకటనతో చైనా మొత్తం రాజకీయ కల భారత్ ఒకే చర్యతో చెల్లాచెదురవుతున్నట్టు కనిపిస్తోంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, భారత్ కొత్త స్థితి అమెరికాను నిజంగా భయపెట్టిందా? ప్రపంచ శక్తులు ఇప్పుడు కొత్త భారత్ను చూడడానికి సిద్ధమవుతున్నాయా? మీ అభిప్రాయాన్ని క్రింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. ఫ్రెండ్స్, ఇది ఈరోజు పెద్ద వార్త. చాలా పరిశోధన మరియు కష్టంతో మీ ముందుకు తీసుకొచ్చాం. మా కష్టాన్ని మీరు మెచ్చుకోవాలంటే వీడియోను లైక్ చేసి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులతో షేర్ చేయండి. తద్వారా వారికి కూడా ఈ సమాచారం అందుతుంది.